ఉదయాన్నే దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ కాఫీలు టీలు ఇస్తూ నవ్వుతూ ఉంటుంది కావ్య. ఇంత పెద్ద నిజం తెలిసాక ఎలా సంతోషంగా ఉంటున్నావు అని అపర్ణ, ఇందిర ఆమెను నిలదీస్తారు. నువ్వు మాకు కావాలి అని అందరూ అడగ్గా నాకు మాత్రం నా ప్రాణాల కంటే నా బిడ్డే ముఖ్యం అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఆ మాటలు విన్న రాజ్, నేను మీ అందరికీ ఈ నిజం చెప్పనిది ఇందుకే, చెబితే కావ్య ఇలాగే చేస్తుందని నాకు ముందే తెలుసు అనంటాడు. నీ బిడ్డ కోసం మా అందరినీ చీకట్లో వదిలి వెళ్లవద్దు అని కావ్యకు చెప్తాడు సీతారామయ్య. నీకోసమే బ్రతుకుతున్న రాజు పరిస్థితి గురించి ఆలోచించమంటాడు. మరోవైపు కావ్యను అబార్షన్కు ఒప్పించాలని దుగ్గిరాల ఫ్యామిలీ నిరాహార దీక్షకు దిగుతుంది. అటు రాహుల్ని ఓ అమ్మాయి తన అందంతో ట్రాప్ చేసి ఆస్తి కొట్టేయాలని అనుకుంటుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల అరవై ఒకటిలో ఏం జరిగిందో చూద్దాం. కావ్య మనసు మార్చాలని దుగ్గిరాల ఫ్యామిలీ నిరాహార దీక్ష చేస్తూ ఉండగా కావ్య వచ్చి అందరికీ ఇష్టమైన ప్రసాదం తెస్తుంది. కానీ ఎవ్వరూ తీసుకోరు. ప్రసాదం తీసుకోకపోతే పాపమని కావ్య అంటుంది. కానీ నువ్వు తీసుకున్న నిర్ణయమే ఘోరం. నువ్వు మనసు మార్చుకుని మేము చెప్పినట్లు వినేదాకా నీ చేత్తో పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోం అంటుంది ఇందిర. ఈ రోజు నేను పెసరట్టు ఉప్మా, వడలు, పూరీలు చేశానని టెంప్ట్ చేస్తుంది కావ్య. దాంతో ఇందిరకు నోరూరిపోతుంది. నువ్వు ఎన్ని చెప్పినా ఇక్కడెవరూ టెంప్ట్ అవ్వరని అపర్ణ అంటుంది. నువ్వు మారేదాకా, నీ మనసు మారేదాకా మా నిర్ణయం మారదు అంటుంది ఇందిర. నేను కూడా అస్సలు తగ్గేదే లేదని అంటూ వెళ్ళిపోబోతూ కావ్య పడిపోతుంది. కానీ ఇదంతా నాటకమని ఎవ్వరూ పట్టించుకోరు. నీ డ్రామాలెవరూ నమ్మరు, నువ్వు లే అంటారు అపర్ణ, అప్పు, స్వప్న. కావ్య ఎంతకీ లేవకపోవడంతో ఫ్యామిలీ అంతా కంగారు పడుతుంది. దాంతో ఆమెను ఆసుపత్రికి తీసుకువెళతారు. కావ్యకేం కాదు, క్షేమంగా ఇంటికొస్తుందని రాజేష్కి సుభాష్ ధైర్యం చెప్తాడు. బీపీ పెరగడం వల్లే ఇలా జరిగిందని, కంగారు పడాల్సిందేం లేదని డాక్టర్ అంటుంది. కావ్యకు ఎప్పుడు ఏమవుతుందోనని ఎన్నాళ్లు భయపడాలని అపర్ణ బాధపడుతుంది. ఎంత చెప్పినా వినిపించుకోదు, ఏం చెయ్యాలో మనకంతు చిక్కదు, దాని మనసు మారదు అనంటుంది అపర్ణ. పరీక్ష పెట్టింది దేవుడే అయినా ప్రశ్నాపత్రం మన చేతుల్లో ఉందని, దానికి సరైన జవాబు మనమే రాయాలని, ఇప్పుడే రాయాలని అంటుంది. కావ్య ఎలాగో ఇప్పుడు స్పృహలో లేదు, మనం ఏం చేస్తున్నామో కూడా తెలుసుకునే పరిస్థితిలో లేదు. కాబట్టి పరీక్ష పెట్టిన ఆ దేవుడే మనం కావ్యను కాపాడుకునే అవకాశం ఇచ్చాడని అంటుంది ఇందిర. మనం కావ్యను అబార్షన్ ఒప్పించలేం, ఆపరేషన్ జరిపించలేం. అందుకే కావ్య స్పృహలో లేనప్పుడే డాక్టర్తో మాట్లాడి అబార్షన్ చేయించేద్దాం అని అంటుంది. ఆ మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతుంది. కావ్యను కాపాడుకోవాలనుకుంటే ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదంటుంది ఇందిర. కావ్య విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వేనని రాజ్ని అడగ్గా, నాకు కావ్య కావాలి, నాకే అభ్యంతరం లేదు అంటాడు రాజ్. ఇవి జీవితాలా చిత్తు కాగితాలా, మీ పాటికి మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు అని మండిపడుతుంది రుద్రాణి. ఇది కావ్య భర్తగా నా కొడుకు తీసుకున్న నిర్ణయం అంటుంది అపర్ణ. తను స్పృహలో లేదని అబార్షన్ చేయిస్తారు. రేపు తనకు తెలిసిన మరుక్షణం తన అనుమతి లేకుండా బిడ్డను చంపేశారని కోర్టుకెక్కితే ఏం చేస్తారు అని అడుగుతుంది రుద్రాణి. ఎన్ని రోజులు నా కోడలు మన కుటుంబం కోసం కష్టపడింది, మనల్ని కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు అన్నీ తెలిసి దాని ప్రాణాల్ని కాపాడకపోతే మనల్ని మనుషులు అనరు అని అంటుంది అపర్ణ.
రేపటి సంగతి తరువాత, కావ్య బాగుందా లేదా అని చూడాలి. దాన్ని బతికించుకోవడానికి ఇంటిల్లిపాది జైల్లో కూర్చోడానికి కూడా సిద్ధమే అని అంటుంది అపర్ణ. కావ్య మాకు దూరం కాకూడదు, కానీ తనను అబార్షన్కి ఒప్పించలేకపోయాం అని డాక్టర్కి చెప్తాడు రాజ్. కావ్య బిడ్డను కనడానికే నిర్ణయించుకుందని, తను స్పృహలో లేదు కదా, అందుకే ఇదే సమయంలో అబార్షన్ చేసేయండి, నా భార్యను బ్రతికించండి అని అడుగుతాడు రాజ్. ఆ మాటలతో డాక్టర్ షాక్ అయి సీరియస్ అవుతుంది. తనను ఒప్పించాలని మా అబ్బాయి మేము ఎంతో ప్రయత్నించాం, కానీ కావ్య మాత్రం తన ప్రాణాల్ని పణంగా పెట్టి బిడ్డనే కంటానని అంటోంది. అందుకే ఇంతకు మించి మరో మార్గం కనిపించలేదు అని అంటారు అపర్ణ, ఇందిర. కానీ ఒక డాక్టర్గా ఇలాంటి పని చేయలేను అంటుంది డాక్టర్. అబార్షన్ అనేది అత్యవసర పరిస్థితుల్లో చేస్తారని, ఇలా తనకు తెలియకుండా తల్లి పర్మిషన్ లేకుండా అబార్షన్ చేయడం నేరమని అంటుంది డాక్టర్. ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని అంటుంది. నేను కూడా అదే చెప్తున్నాను, కానీ వీళ్ళు వినడం లేదు అంటుంది రుద్రాణి. కావ్య బిడ్డను కంటే తన ప్రాణాలకే రిస్క్ కదా, అలాంటప్పుడు ఇది కూడా అత్యవసరమే కదా అని అంటాడు రాజ్. నేను చేయను అనడం లేదు, తనకు తెలియకుండా చేయను అంటున్నాను అంటుంది డాక్టర్. తన అనుమతి కావాల్సిందేనని, అలా కాకుండా మీరు నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని ప్రశ్నిస్తుంది. ఇంతలో కావ్య రిపోర్ట్స్ రావడంతో వాటిని చెక్ చేసి రాజుకి కంగ్రాట్స్ చెప్తుంది. మీ వైఫ్ ప్రాణాలకు ప్రమాదమనే కదా మీరు అబార్షన్ చేయించాలనుకుంటున్నారు, కానీ తనకే అబార్షన్ చేయించాల్సిన అవసరం లేదు. పాత రిపోర్ట్స్ లో తన గర్భసంచికి ప్రాబ్లం ఉన్నమాట నిజం. గర్భసంచి చిన్నదిగా ఉండటం వల్ల నెలలు నిండే కొద్దీ బిడ్డ డెవలప్ అవుతున్న కొద్దీ తల్లి ప్రాణానికి ప్రమాదం వస్తుందన్నది నిజం. కానీ ఇప్పుడు అదంతా మారిపోయింది. గర్భసంచిలో డెవలప్మెంట్ కనిపిస్తోంది. మీ వైఫ్ తన బిడ్డను మోయడం వల్ల తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని అంటుంది డాక్టర్. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ ఎంతో సంతోషిస్తుంది. కావ్యను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకొస్తారు. ఎన్ని రోజులు ఎప్పుడు ఏం జరుగుతుందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికాం అంటుంది అపర్ణ. డాక్టర్ గారి మాటలు విన్నాక నా కొడుకుతో నీ ప్రయాణం ఆగిపోయేది కాదు, కలకాలం కలిసి సాగిపోయేదని నమ్మకం కుదిరింది అని అంటుంది. కడుపులోని బిడ్డ బ్రతకాలంటే కన్నతల్లి ప్రాణాలకే ప్రమాదమని చెబుతూ ఉంటే మా ఊపిరి ఆగిపోయినట్లు అనిపించింది అంటుంది ఇందిర. ఎన్ని రోజులు ఇలాంటి మాటలు విని విని విసిగెత్తిపోయాను అంటుంది కావ్య. ఇకపై మనిల్లు ఆనందానికి చిరునామా అవుతుందని సీతారామయ్య అనగా రాహుల్, రుద్రాణి రగిలిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.